ములుగు జిల్లా వ్యాప్తంగా ఎడతెరిపి లేకుండా 2 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు గోదావరి నదికి వరద తాకిడి పెరిగింది. ప్రస్తుతం రామన్నగూడెం పుష్కర్ ఘాట్ వద్ద 14 మీటర్ల వరద గోదావరిలో ప్రవహిస్తోందని అధికారులు తెలిపారు. అంతేకాకుండా తెలంగాణ నయాగరాగా పేరుగాంచిన బొగత జలపాతం ఉధృతంగా ప్రవహిస్తోంది. దీంతో అధికారులు పర్యాటకుల సందర్శనలను నిలిపివేశారు. జిల్లా కలెక్టర్ దివాకర మాట్లాడుతూ ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలకు లోతట్టు ప్రాంత ప్రజలు జాగ్రత్తలు తీసుకోవాలని అన్నారు.
లాస్ట్ 2-3 డేస్ నుంచి మనకి చాలా ఎక్కువ వర్షాలు కురుస్తున్నాయి. గోదావరి వాటర్ లెవెల్స్ కూడా రైజ్ అయింది. ఎంటైర్ అధికార యంత్రాంగం ఈ ఫ్లడ్ సిచ్యువేషన్ని హ్యాండిల్ చేయడానికి చాలా అప్రమత్తంగా ఫీల్డ్ లెవెల్లో తిరుగుతున్నారు.
2 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు గోదావరి వరద ఉధృతి అధికంగా ఉందని, గర్భిణులు, వృద్ధులు ఆరోగ్య శాఖ, పంచాయతీరాజ్ శాఖ అందజేసే సూచనలు పాటించాలన్నారు.
దీంట్లో భాగంగానే ఒక 2-3 హెచ్చరికలు, సూచనలు ప్రజలకి ఇవ్వాలి అని అనుకున్నాం.
నాటు పడవల ద్వారా చేపల వేటకు ఎవరూ వెళ్లొద్దని తెలిపారు. 1వ ప్రమాద హెచ్చరిక జారీ చేసే సమయంలో అధికారులు సూచనలు ప్రజలు పాటించి అధికారులకు సహకరించాలని కోరారు.
దాంట్లో మొదటిది, ఎవరైతే మన డిలాపిడేటెడ్ హౌసెస్ ఉన్నాయి, ఎవరైతే మన ప్రెగ్నెంట్ మహిళలు ఉన్నారు, క్రిటికల్ కేర్ కావాల్సిన సిటిజన్స్ ఉన్నారు, వాళ్ళందరికీ మన Panchayati Raj department and health department ఇంటింటికి వెళ్ళి వాళ్ళని.